ఫ్రెండ్స్, సినీ ఇండస్ట్రీలో విషాదం, టాప్ మహిళ మృతి. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలుగు సినీ సంగీత ప్రపంచానికి తీరని లోటును మిగుల్చుతూ తెలుగు ఇండస్ట్రీ తొలి నేపథ్య గాయనుల్లో ఒకరైన రావు బాలసరస్వతి గారు ఒకరు. అయితే ఇవాళ ఉదయం హైదరాబాద్లో కన్నుమూశారు. ఈ విషయాన్ని ఆమె కుటుంబ సభ్యులు అధికారికంగా వెల్లడించారు. బాల సరస్వతి గారి మృతి పట్ల సంగీత ప్రియులు, సినీ అభిమానులు విషాదంలో మునిగిపోయారు. అయితే 1928లో జన్మించిన బాల సరస్వతి చిన్ననాటి నుంచి సంగీతం మీద ప్రత్యేక ఆకర్షణ కలిగి ఉండేవారు. 6 ఏళ్ల వయసులోనే పాడడం మొదలుపెట్టి తన అద్భుతమైన గాత్రంతో అందరినీ ఆకట్టుకున్నారు. అయితే ఆకాశవాణి ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. ఆమె పాడిన పాటలు అనేక మంది హృదయాలను తాకాయి. సినీ రంగంలోకి ఆమె అడుగుపెట్టిన సినిమా సతీ అనసూయ. ఇందులోనే తన తొలి నేపథ్య గానాన్ని పాడారు. ఆ తర్వాత ఆమె ఎన్నో భాషల్లో పాటలు ఆలపించారు. తెలుగు పాటలకే కాకుండా తమిళ, కన్నడ, హిందీ వంటి ఇతర భాషల్లోనూ పాటల్ని పాడారు. తన గాన జీవితంలో 2000కి పైగా పాటలు పాడిన బాల సరస్వతి గారు ఎన్నో తరాల సంగీత ప్రియులకు గుర్తుండిపోయే స్వరాలను అందించారు. Thank for watching, friends.